Hi friends, welcome back to Sharma vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? మీరంతా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. నేను మీ లక్ష్మి, మీరు చూస్తున్నారు టాక్స్ టాకీస్. ఇక శర్మ vlogs పోయిన తర్వాత ఈ పేరు పెట్టేసి ఇలానే వస్తుంది కదా ఛానల్. మన అమ్మ ముచ్చట్లు ఛానల్ కూడా రాత్రి తీసేసారనమాట. ఈ సీరియలే ఇంత ఫ్రెండ్స్ అసలు ఎంత కష్టపడినా ఏదో ఆ టయానికి అప్పటికప్పుడు కడుపు నింపుకోవడం లాగా ఒక కంటెంట్ని ప్రకారం మనం వెళ్ళాలనుకుంటే కొన్ని ఇయర్స్ పాటు కష్టపడినా ఇప్పుడున్న కాంపిటీషన్లో నెగ్గుకు రావడం కష్టంగా అంతే అనిపిస్తుంది. ఏమో మరి పాపం నా ఫ్రెండ్ ఛానల్ కూడా తీసేశాడు. అసలు సీరియల్ ఎవరిది ఉంచుతాడన్న గ్యారంటీ అయితే ఉండదు. అంటే ఈ రోజు మనది రేపు వాళ్ళది అలా పోద్ది, మన కంటెంట్ కాదు కదా. ఏమో నాకైతే ఇంట్రెస్ట్ లేదు చెప్పడం. వాచ్ అవర్స్ కూడా రెండు వేలే అయితే ఉన్నాయి. మానిటైజేషన్ దాకన్నా తీసుకొస్తే నేను ఇప్పుడు మళ్ళీ కంటెంట్ మార్చి వేరే కంటెంట్ పెట్టినా వస్తాయో రావో తెలియదు, నాకేం అర్థం కావట్లా. స్టోరీస్ చెప్పినా కానీ టెస్ట్ ఇచ్చి స్టోరీస్ చెప్పేది కూడా రూల్స్ మార్చేశాడు యూట్యూబ్ వాడు, అన్నిటినీ స్పామ్ కిందకు లెక్కేస్తున్నాడు. అందువల్ల మరి కంటెంట్ ఏం చెప్తే ఏమో కానీ అయ్యో ఏం అర్థం కాని పరిస్థితిలో తికమకలో అయితే ఉన్నాము. ఇక రేపటి కథలో ఏం జరగబోతుందో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ప్లీజ్ మన వీడియోస్ నచ్చుతుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. ఇక శైలేంద్రకి అయితే దిమ్మ తిరిగిపోయే షాక్ లాగా అయితే రిషి సార్ వస్తున్నారు అని చెప్పేసి ఇక వస్తారైతే అంటుంది కదా. ఇక రావాలి ఖచ్చితంగా, వస్తేనే తను వస్తేనే నాకు ఎండి పదవి ఇస్తానని చెప్పావు కదా అన్నట్లుగా అయితే మాట్లాడుతూ ఉంటాడు శైలేంద్ర. రాని వాడి పని చెప్తాననేసి ఇక వస్తారా కూడా ఎంత కాన్ఫిడెంట్గా చెప్పింది కదా. ఇక రిషి సార్ దగ్గరికి వెళ్ళి రావాలని చెప్పేసి ఇక రిషి సార్ ఎక్కడున్నారో తెలుసు కాబట్టి ఇక అక్కడికి వెళ్తే తన పరిస్థితి కొంచెం బెటర్గానే ఉంటుంది. ఇక అన్ని నిజాలు అయితే చెప్పేస్తుంది అనమాట. ఇలా చెప్పేసి ఇక రిషి సార్ మీరు రావాలి, కాలేజ్ ఫెస్ట్కి మీరు లేకపోతే ఇది సక్సెస్ అవ్వదు, పరువు అంతా పోయేలాగా కాలేజ్కి ఇక ఎన్నో కుట్రలు అయితే చేస్తున్నారు చాలా మంది అన్నట్లుగా అన్నీ చెప్పేసి మీరు రావాలి సార్ అనేసి ఇక తననైతే కాలేజ్ ఫెస్ట్కి తీసుకురావడం. అంతకుముందే నిజాలు ఇక శైలేంద్ర గురించి కూడా మొత్తం నిజాలు చెప్పే ప్రయత్నం అయితే చేయాలి. ఇంకా లాస్ట్కి వస్తున్నా ఇప్పటికీ నిజాలు ఏవి చెప్పకపోతే ఎలా చెప్పండి, అసలు ఎంత వరస్ట్గా తీసుకొస్తారని అయితే అనుకోలేదు, మరీ దారుణంగా. రిషిని కూడా మార్చేస్తామనేసి అంటున్నారు. మరి లాస్ట్ టైంలో ముగింపుకు దగ్గర ఉన్నప్పుడు మరి మార్చేస్తే మరి రిషిని ఇలా తీసుకొచ్చే టైంలోనే మళ్ళీ అటాక్స్ ఏదో ఒకటి జరగడం, తర్వాత ఇక రిషి వచ్చిన తర్వాత అయినా సరే ఇలా కాలేజ్ ఫెస్ట్ సక్సెస్ అయిన తర్వాత అయినా ఇక శైలేంద్రకి కోపం ఇంకా ఎక్కువ వచ్చేసి ఇలా తనని మళ్ళీ అటాక్ చేయించడం ఇలా జరుగుతూ ఉంటే వీళ్ళకి తోడు రాజీవ్ కూడా వచ్చాడుగా. ఇక ఈ రాజీవ్ ఏమో వసుధార వెంట పడడం, సీరియల్ అంతా ఎంత చెత్తగా తయారు చేస్తారని అస్సలు అనుకోలేదు. అసలు ముగింపుకి ఎక్కడ ఏ మొక్క ఎటు నుంచి ఎటు తీసుకొస్తారో కూడా తెలియట్లా, అన్నీ ముంచుకొచ్చినట్లే ఉన్నాయి. ఇంకొన్ని రోజులు రిషి షూట్ కొంచెం తన మూవీస్ పక్కన పెట్టి దీనికోసం వర్క్ చేస్తే బాగుండేది, ముగించేసిన తర్వాత పక్కకి వెళ్ళిపోతే బాగుండేదేమో. లాస్ట్లో గొడవలు అవడం, ఇంకొక రిషిని తీసుకురావడం అనేది ఏమో చూడడం, మనం వస్తే ఎవరు యాక్సెప్ట్ చేయలేం కదా. ఇక వసుధారాన్ని చూసి ఏమన్నా సీరియల్ చూడాలేమో కానీ ఇంతకు ముందున్నంతగా ఉండదేమో అనిపిస్తుంది. ఎలాగైనా సరే చాలా తగ్గిందని నాకు ఎప్పుడూ అర్థమైపోయింది. Two years back first time మేము ఈ సీరియల్ పెట్టినప్పుడు ఉన్న క్రేజ్ ఇప్పుడు లేదు అసలు దీనికి. అప్పుడు రెండు మూడు నెలల కన్నా వచ్చాయి, ఇప్పుడు ఆరు నెలలకు కూడా ఒక పేమెంట్ వచ్చిద్దని నమ్మకమే లేదు. ఆల్రెడీ ఇప్పుడు మాకు మా ఫ్రెండ్స్ కానీ మా అందరికీ త్రీ మంత్స్ అయింది పేమెంట్ వచ్చి. నాకైతే నా ఛానల్ ఎప్పుడు నవంబర్ ఒకటో తారీఖు తీసేశాడు కాబట్టి నాకు మూడు నెలల నుంచి శాలరీ లేదు. మిగతా ఉన్న వాళ్ళకైతే నెలకు వచ్చి పదిహేను డాలర్లు అలానే అండ్ వంద డాలర్లు అయితే మిగతా ఇచ్చేది వాడు ఏడేళ్ళు ఎంతో. ఆ ఏడు వేలు రావడం కూడా ఎంత కష్టంగా ఉందో. అందుకని అసలు అందరూ ఎత్తేసేస్తాం అంటున్నారు. చూడాలి, ఈ కంటెంట్ కాకుండా లైఫ్ లాంగ్ ఉండే కంటెంట్.